AP CM Jaganmohan Reddy అవగాహనలేమి, అస్తవ్యస్త పాలన వల్ల సాధారణ ప్రజానికమే కాకుండా స్కూళ్లల్లో, కాలేజీలో చదువుకుంటున్న విద్యార్థులు కూడా శిక్ష అనుభవిస్తున్నారు. మాది పేదల పక్షపాత ప్రభుత్వమని, చిన్నారులకు తాను మామయ్యనని జగన్ ప్రతి సభలోనూ చెబుతూ ఉంటారు. కానీ పిల్లలను బడికి పంపించినందుకు వారి తల్లులకి అందించే అమ్మఒడి సమయంలో మాత్రం కోతలు పెడుతున్నారు. పిల్లల్ని బడికి పంపించే అక్కా చెల్లెమ్మలకు అమ్మఒడి కింద ఏటా 15,000 రూపాయలు వేస్తామని గత ఎన్నికల సమయంలో ప్రకటించిన జగన్ తీరా అధికారంలోకి వచ్చాక మాట తప్పి మడిమ తిప్పారు. 2020లో తొలిసారి 15,000 రూపాయలు ఇవ్వగా ఆ తర్వాత ఏడాదికి 1,000 రూపాయల కోత పెట్టారు. 2022 నుంచి పాఠశాల మరుగుదొడ్ల నిర్వహణ పేరుతో దాన్ని 2,000కు పెంచారు. మరోవైపు అమ్మఒడికి సంబంధించి ఒక ఏడాది నిధులను మిగుల్చుకునేందుకు జగన్ సర్కారు కొత్త పేరుతో ముందు ఏడాది హాజరు ప్రాతిపదికన సాయం జమ చేస్తోంది. మొదటి రెండేళ్లు జనవరిలో పథకం డబ్బులు ఇచ్చిన ప్రభుత్వం తర్వాత దాన్ని జూన్కు మార్చేసింది. 2021, 2022లో 75% హాజరు పేరుతో విద్యా సంవత్సరం ప్రారంభమయ్యాక జూన్లో అమ్మఒడి డబ్బులు జమ చేశారు. 2022, 23 మధ్యలో అదే లెక్కన గత జూన్లో వేశారు. వచ్చే ఏడాది జూన్లో మళ్లీ సాయం ఇచ్చే సమయానికి కొత్త ప్రభుత్వం వస్తోంది. దీంతో వైసీపీ పదవీ కాలం 5 ఏళ్లలో 4 పర్యాయాలు మాత్రమే ఇచ్చినట్టవుతోంది. ఈ లెక్కన ఒక ఏడాది నిధులు 6,300 కోట్ల రూపాయలు ప్రభుత్వం మిగుల్చుకుంది. మరోవైపు విద్యా హక్కు చట్టం కింద ప్రైవేటు, కార్పొరేషన్ పాఠశాలల్లో 25% ప్రవేశాలు కల్పిస్తున్నారు. నిబంధనల ప్రకారం ప్రైవేటు బడులకు ఫీజులను నిర్ణయించి ఆ మొత్తాన్ని ప్రభుత్వమే రీఎంబర్స్మెంట్ చేయాలి. కానీ జగన్ సర్కారు మాత్రం అమ్మఒడి ఇస్తున్నందున వాటి నుంచే ఫీజులు చెల్లించుకోవాలంటూ ఆదేశాలు ఇవ్వడం గమనార్హం. ఇందుకోసం ఏకంగా విద్యా హక్కు చట్టానికి సవరణ చేసి ప్రభుత్వం బ్యాంకు ఖాతాలో నిధులు జమ చేయాలనే నిబంధనను తొలగించింది. దీంతో ఈ కోటాలో చేరేవారికి ప్రభుత్వం ఇచ్చే మొత్తం విద్యా సంస్థల ఫీజులకు సరిపోని పరిస్థితి ఏర్పడింది. దీంతో మాట తప్పి మడిమ తిప్పి ఏ ఏటికా ఏడు అమ్మఒడి నిధులను తగ్గిస్తూ బడిపిల్లల పుట్టకొట్టి వారిని ఇబ్బందులకు గురిచేస్తున్న జగన్ ప్రభుత్వానికి ఎందుకు ఓటు వెయ్యాలంటూ బడిపిల్లల తల్లిదండ్రులు నిరసన వ్యక్తం చేస్తున్నారు.